ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహా గణాధిపతి నమః. అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies channel స్వాగతం. ఈ వీడియోలో రాహుగ్రహం గురించి కొంత వివరణ తెలుసుకుందాం. ముఖ్యంగా రాహు మ్లేచ్ఛాది నీచాశ్రయాలను, చామరం, అంత్యజుడు, ఔషధం, ఎముకలు, గుల్మరోగం, అసత్య భాషణ కొన్ని కారణాలు కలిగి ఉంటాడు. రాహు ముఖ్యంగా ఛాయాగ్రహము. ఈ ఛాయాగ్రహము అయిన రాహుకు ఎలాంటి ద్వాదశ భావాల్లో ఎలాంటి స్థానం లేదు. ఏ రాశిలో ఉంటే ఆ రాశి అధిపతి యొక్క లక్షణాలు అతను ఫలితాలను ఇస్తాడు. రాహు రాహు షార్ట్కట్ మెథడ్స్ ద్వారా కానీ అడ్డదారుల్లో కానీ సంపాదించిన ఆశన, దురాశాపరుడు ఇలాంటి ఉంటాయి. ఇతని వల్ల కలిగే అనర్థాలు ఏంటంటే యాక్సిడెంట్లు, ప్రమాదాలు, సడ ఆకస్మికంగా జీవితంలో మార్పులు జరగడం ఎక్కువగా ఉంటాయి. రాహు దోష నివారణ ఉపాయాల గురించి కూడా తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. అన్ని గ్రహాలు రవి వలన అస్తంగత అస్తంగతలు అవుతాయి. రవి ఏ గ్రహంతో దగ్గరతో ఉంటే దగ్గరలో ఉంటే ఐదు డిగ్రీల లోపల ఆ గ్రహానికి అస్తంగత్వం పడితే, అంటే అనగా ఆ గ్రహం యొక్క శుభత్వాన్ని కోల్పోతుంది రవికి దగ్గరలో ఉండే గ్రహం. అలాగే కానీ ఈ రవిచంద్రులను వారి యొక్క వారి యొక్క శుభత్వాన్ని, వారి యొక్క శక్తిని కోల్పో కోల్పోజేయడంలో రాహు కేతువులు అత్యధిక ప్రాధాన్యత వహిస్తారు. అందుకే ఈయన స్తోత్రంలో చంద్రాదిత్య విమర్దనం అని ఉంది. ప్రాణశక్తి కారకుడైన సూర్యుని, మనశక్తి కారకుడైన చంద్రుని వర్తించే శక్తి కూడా ఉంటుంది ఉంటుంది. అందుకే రాహు మహాదశ బాగులేనప్పుడు వారు బాగులేని వారు పడే పాటలు వర్ణాతీతం. రాహుకేతు రవి రాహులు కలిసి ఉన్నారంటే శారీరకంగా అనారోగ్య సమస్యలు, మానసిక సమస్యలు, చంద్రునితో కలిసి ఉంటే మానసిక సమస్యలు ఉంటాయి. మనశ్శక్తి కారకుడైన చంద్రుని వర్తించే శక్తి ఉంది. అందుకే రాహుమత బాగలేకపోతే ఇబ్బందులు చాలా పడతారనేది మన చాలా వరకు మన అనుభవంలో చూడవచ్చు. పురాణ శాస్త్రాల ప్రకారం దక్షుని కూతురు సింహకకు కశ్వ కశ్యపునికి రాహు జన్మించాడు. వైటినాస గోత్రం ఇతనిది. పార్థవానామ సంవత్సరం భాద్రపద పౌర్ణమి పూర్వభాద్ర నక్షత్రంలో జన్మించాడు ఇతను. అంటే రాహు నక్షత్రం పూర్వభాద్ర నక్షత్రం అంటాం. మ్లేచ్ఛ స్వభావం కలవాడు. సూర్యునికి నైరుతి దిశలో సర్పాకార మండలంలో సింహ వాహనుడై ఉంటాడు. కరాళ వక్రంతో ఉపవిష్ణుడై ఉంటాడు ఈ రాహువు. కొత్త దాన్ని ఆవిష్కరించే స్వభావం రాహుకుంటుంది. ఏ విషయమైనా కొత్తది చేయాలనే ఉన్న విషయానికన్నా కూడా వ్యతిరేక దిశలో, అంటే ఏదైనా కొత్త విషయాన్ని ప్రతిపాదించాలనే ఉద్దేశం రాహు కారకత్వాల్లో ఉంటుంది. శరీరంలోనికి ఫారిన్ మీటార్ కానీ, మనుషులకి ఫారిన్ ప్రయాణం కానీ, రాహు ప్రభావం ఉండే ఉండేవాళ్ళు సొంత జన్మస్థలాల్లో కంటే దూర ప్రాంతాల్లోనే ఎక్కువగా రాణించగలుగుతారు. దూర దేశాలకు వెళ్ళాలనే ఆలోచన కూడా ఉంటుంది. అలాగే కొత్త విషయాలను కనుక్కోవాలని అనిపిస్తుంది. ఫోటోగ్రఫీకి రాహు కారణము, ఫిలిం ఫీల్డ్కు చిత్రసీమకు కూడా రాహువే కారకుడు అవుతాడు. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడడంలో రాహు దిట్ట. షార్ట్కట్ మెథడ్లో అడ్డదారుల్లో సంపాదించడం అంటే రాహుకున్న తెలివితేటలు ఇంకెవరికి ఉండవు. ఈ అలవాట్లు అనుభవాలతో కానీ రాహు మామూలుగా జీవించలేడు. స్ట్రైట్ ఫార్వర్డ్ మెథడ్లో కానీ సరైన దారిలో వెళ్ళాలనే ఉద్దేశం రాహుకు ఉండదు. ఏ రోజుకు ఆ రోజుకు ఈ రోజే కోటీశ్వరుని అయిపోవాలనే కోరికలతో ఉంటాడు. ఈ గ్రహం గారడి చేసే శక్తి కలిగిన గ్రహం అన్నమాట. అబద్ధాలు మాట్లాడడం, అల్లకల్లోలు సృష్టించడం, లేని అలవాట్లు దురలవాట్లు ముఖ్యంగా చేయడం, రకరకాల వేషభాషల్లో ఉంటాడు. అందరికంటే వ్యతిరేకంగా డిఫరెంట్గా బిహేవ్ చేస్తారన్నమాట. చెడు అలవాట్లు ఎక్కువగా ఉంటాయి, ఉండే అవకాశాలు ఉంటాయి, రాహు వల్ల కలుగుతాయి. మళ్ళీ చెడు స్నేహాలు కూడా చేస్తాడు రాహు కలిగిస్తాడు. మంచి బుద్ధిని లేకుండా చెడు బుద్ధులతో మోసం చేయడము, దగా చేయడము, అడ్డదారుల్లో సంపాదించడం లాంటి వ్యవహారాలు కూడా చేస్తుంటాడు రాహు. అక్రమ సంబంధాలు కూడా శుక్రరాహు సంబంధం కలిగి ఉండే అక్రమ సంబంధాలు ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎక్స్ట్రా మారిటల్ స్టేటస్ ఉండే అవకాశాలు ఉంటాయి. మళ్ళీ అది శుక్రరాహులపై గురు దృష్టి ఉంటే మాత్రం అలాంటి విషయాల్లో జాగ్రత్త పడతారు, అక్రమ సంబంధాలు ఉండవు. అలాగే ఇలాంటి వాటిలన్నీ కూడా రాహు సిద్ధహస్తుడు. గ్రీకు పురాణ గ్రంథాల్లో డ్రాగన్ అనే రాకసి బల్లి వంటి జంతువు తల్ల తలగా రాహును, తోకగా కేతువును ప్రతీకగా ప్రకటిస్తారు, చిత్రీకరించారు. శనిగ్రహం వల్లే రాహు కూడా కర్మ, శనివత్ రాహు అని మన జ్యోతిశాస్త్రంలో చెప్పబడింది. పూర్వజన్మ కర్మల్ని అతి విదూరంగా అనుభవం చేయగలుగుతారు. పూర్వజన్మలు చేస్తున్న పాపపుణ్య కర్మల్ని కూడా ఈ రాహు ద్వారానే మనం అనుభవిస్తామన్నమాట. దుర్మార్గ స్వభావం కలవాడు కలవారై ఉంటారు. రాహు ప్రభావం ఎక్కువగా ఉండేవారు. ఏదైనా సరే అధికారాన్ని సాధించాలని, ఎట్టి పరిస్థితుల్లోనూ అధికారాన్ని చేర్చుకోవాలని మనస్తత్వం కలిగిన వాడు రాహు. ఇతని సాహసకార్యాలు చేయడంలో దిట్ట. ఏదైనా కార్యం సాధించాలంటే రాహు బలం ఉంటే తప్పకుండా జీవితంలో రీసెర్చ్ స్కాలర్స్ కానీ, ఫిలిం ఫీల్డ్లో ఏదైనా సాధించాలన్నా కానీ రాహు బలంగా ఉంటే వారు చిత్రసీమలో బాగా రాణిస్తారు, ఫోటోగ్రఫీలో కూడా బాగా రాణిస్తారు. అలాగే రాహుమదశ ఖచ్చితంగా రాహుమదశ జరుగుతున్న కాలంలో పితృకర్మలు చేస్తారు తప్పకుండా. ఎవరైనా చూసుకోండి, రాహుమదశలో వాళ్ళ తాత కానీ కుటుంబంలో ఎవరో కానీ పితృకర్మలు చేయాల్సిన పరిస్థితి ఉంటుంది, జ జరిగి ఉంటుంది. ఇది కుటుంబంలో ఇద్దరు లే ఇద్దరు ముగ్గురికి రాహు మహాదశ అంతర్దశలు జరుగుతున్నప్పుడు వాళ్ళ బంధువులు తాత, తండ్రి, తల్లి, అమ్మమ్మలో ఎవరో ఒకరికి మరణం సంభవిస్తుంటుంది. రాహుకు యోగాలు కలిగించడం ఉన్న అనుభవంలో అవయోగాలు ఎక్కువ కలిగిస్తాడు. రాహు మదశ ఉన్నప్పుడు మనిషిని చాలా ఉన్నత శిఖరాలకు తీసుకెళ్ళి అధో పాతాళానికి పడేసే నేచర్. సడన్గా ఏవైనా అనారోగ్యాలు వస్తే అవి అన్డయాగ్నోస్డ్ డిసీజెస్ కింద అనారోగ్యాలుగా ఉండి వాటిని గుర్తించలేని పరిస్థితిలో ఉంటుంది. అలాగే సడన్గా అనారోగ్యం రావడానికి కూడా కారణం రాహువే అవుతాడు. రాహుమదశ వచ్చినప్పుడు పట్టింది ఈ బంగారమే అన్నట్టుగా ఉంటుంది. కానీ తర్వాత అతను అధోపాతాళానికి వెళ్ళే పరిస్థితి కూడా ఏర్పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అల్పులను అందలం ఎక్కడం వల్ల ఏర్పడితే ఎలా ఉంటుందో అలాగే రాహుమదశ కూడా అలాగే సడన్గా అతను చాలా హై స్టేటస్కి వెళ్ళి తర్వాత అధో పాతాళానికి పడిపోయే పరిస్థితి కూడా ఉంటుంది రాహుమదశలో. కాబట్టి రాహుదశలో జాగ్రత్తగా ఉండాలి. రాజాధికారం కొందరికి మంచి రాహుదశ నడుస్తున్నప్పుడు రాజకీయాల్లో మంచి పలుకుబడి పదవులు సంపాదించుకున్నాడు. కానీ సడన్గా ఆ పదవిని కోల్పోయే ప్రమాదం కూడా ఏర్పడుతుంటుంది. ఇక వర్ణాంత విహారాలకు కూడా రాహు కారణమే అవుతాడు. కుట్రలు, పన్నాగాలు, ఎత్తుగడలు, కూలద్రోయటాలు వంటి నీచమైన ఆలోచనలు కలిగి ఉంటాడు రాహు, కలిగిస్తాడు. సాంప్రదాయాలు, సంస్కరణలకు వ్యతిరేకంగా రాహు ప్రవర్తిస్తాడు. గురు రాహుల కలయిక ఉంటే దైవభక్తి అనేది ఉండదు. విమర్శించడము, అవతలి వారిని ఎవరినైనా ఏ విషయంలోనైనా విమర్శించడం అనేది ఉంటుంది ఉంటుంది. తక్కువ స్థా తక్కువ స్థాయి కలిగిన స్త్రీలతో సాంగత్యం చేయడానికి కూడా కారణం రాహువే అవుతాడు. సంకుచితమైన ఆలోచనలు కలిగిన కలిగించేవాడే రాహు. వ్యసనపరులుగా మారుస్తాడు, తాగుబోతులుగా మారుస్తాడు, పోకరీలుగా మారుస్తాడు, జూదగాళ్ళుగా మారుస్తాడు, దుష్టస్నేహాలతో కల ప్రేరేపించగలిగే ప్రేరేపించే దుష్టస్నేహాలతో జరిగే వారందరి జీవితాల్లో కూడా రాహు ప్రభావం అధికంగా ఉంటుంది. నైరుతి దిశలో కలిగే లాభ నష్టాలకు కూడా కా రాహువే కారకుడు అవుతాడు. పీడ కలలు భయాందోళనలు కలిగిస్తాడు. చాలామందికి నిద్రలో కలలు వస్తుంటాయి. ఆ కళ్ళకు కారణము రాహు పంచమ స్థానంలో ఉండడము, రాహు యొక్క ప్రభావం మన యొక్క లగ్నాధిపతి నక్షత్రంలో రాహు ఉండడం చేత కూడా కానీ వీరికి కలలు రావడం, భయం కలగడం, భయాందోళన కలగడం, నిద్రలో వెలుకొని సడన్గా లేచి కూర్చోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. రహస్య స్థావరాలు, రహస్యమైన పనులు, రహస్య మంత్రాలు కూడా కారణం రాహువే అవుతాడు. వనదుర్గాదేవి ఆరాధనతో రాహును రాహు ప్రీత్యంతగా వనదుర్గాదేవిని ఆరాధించడం వల్ల మీకు రాహుగ్రహ వల్ల కలిగే ఇబ్బందులు రాకుండా ఉంటుంది. సప్తమంలో రాహు ఉంటే త్వరగా వివాహం జరగచ్చు, చాలా ఆలస్యంగా కావచ్చు, జరిగిన వివాహం నిలబడకపోవచ్చు, ఇలాంటివి. అదే గురు దృష్టి ఉంటే మాత్రం ఆ రాహు యొక్క చెడు ఫలితాలు రాకుండా కాపాడతాడు. కుటుంబంలో పెద్దవారికి ఆకస్మిక మరణాలు జరగడానికి, పిల్లలు తప్పిపోవడానికి, ఎత్తుకుపో పిల్లల్ని ఎవరైనా ఎత్తుకొని పోవడానికి, కిడ్నాప్ చేయడానికి, కోర్టు వ్యవహారాల్లో చిక్కులతో జీవితాంతం ఇబ్బందులు పడడానికి కారణం రాహువే అవుతాడు. మిలిటరీ సంబంధ, బిల్డింగ్ కాంట్రాక్ట్ల సంబంధ నష్టాలలో కూడా రాహువే కారకుడు అవుతాడు. పాములు, తేళ్లు, గేదెలు, విషజంతువుల వల్ల కూడా బాధలు కలిగిస్తాడు రాహు.
ఇక వాతావరణ కాలుష్యం వల్ల జరిగే ప్రమాదాలు కూడా న్యూనతాభావము కలగ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉండడానికి కూడా రాహువే కారణమవుతాడు. ఎక్కడికో పారిపోదామనే మానసిక ప్రవర్తన కూడా కలిగిస్తుంటాడు రాహు దశలో. అలాగే జైలు వరకు తీసుకువెళ్ళగలిగేవాడు కూడా రాహువే అవుతాడు. చంద్రునితో కలిస్తే గొప్ప బుద్ధి చాంచల్యం కలిగి పిచ్చి ఎక్కువగా కలిగే స్వభావం కూడా జరగవచ్చు. పిచ్చి వాళ్ళు కూడా మారిపోయే అవకాశాలు ఉంటాయి. గురుగ్రహ దృష్టి ఎవరికైతే రాహు చంద్రరాహులు కలిసి ఉంటారో వారిపై శుభగ్రహాల దృష్టి ఉంటే మాత్రం ఇలాంటి పరిస్థితి రాకుండా ఉండ ఉంటుంది. కానీ ఎక్స్ట్రీమ్గా మాట్లా పౌర్ణమి అమావాస్యలప్పుడు వీడు ఎక్స్ట్రీమ్గా బిహేవ్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక కుజునితో కలిసి రాహు కనుక చెడిపోతే ఆకస్మిక ప్రమాదాలు, యాక్సిడెంట్లు జరగడం, దెబ్బలు తాగడము, గాయాలు జరగడము, ప్రమాద మరణం దాకా మనిషిని తీసుకెళ్లే పరిస్థితి కూడా ఏర్పడుతుంది. రవితో కలిస్తే తండ్రితో విరోధత్వం ఏర్పడు సత్సంబంధాలలో విరోధం ఏర్పడుతుంది. తండ్రి కొడుకులకి ఇద్దరికి సత్సంబంధాలు ఉండవు. గురువుతో కలిసే సద్భావన ఉన్నా తప్పని పరిస్థితుల్లో తప్పులు చేయిస్తాడు, విమర్శలు చేస్తాడు. దేవుడు లేడనే నమ్మకాన్ని కూడా కొన్నిసార్లు విమర్శనాత్మకంగానే వాదిస్తాడు. రాహు ఎంత యోగ యోగం కలిగించినా ఎంతో కొంత అప్రతిష్ట వాళ్ళు తప్పకుండా చేస్తాడు రాహు దశలో. రాహు కలిగించే అనారోగ్యాలు ముఖ్యంగా ఏంటంటే ఇతని వాయుతత్వ గ్రహం కాబట్టి మన శరీరంలో సమస్త వాయు సంబంధమైన అనారోగ్య సమస్యలకు రాహువే కారణమవుతాడు. మెడ నొప్పి, నొప్పి ఎక్కడుందో, అనారోగ్యం ఎక్కడుందో తెలియకుండా రాహు ఇబ్బంది పెడతాడు. రాహు కడుపులో ఉండే కాలపురుషాంగాల్లో రాహు కనుక వృశ్చికంలో కానీ కన్యలో కానీ ఉంటే కడుపులో విపరీతమైన అసిడిటీ ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. శుక్రరాహుల కలయిక వల్ల చర్మ సౌందర్యం దెబ్బతినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సమస్తమైన అంటువ్యాధులు రాహు వల్లనే కలుగుతాయి. టైఫాయిడ్, మలేరియా, మసూచి, ఇన్ఫ్లు అనే రకాలైన వైరస్ జ్వరాలు కూడా రాహు ద్వారానే కలుగుతాయని చెప్పవచ్చు. కన్యారాశిలో ఉంటే అన్ని రకాల పురుగులు కడుపులో వస్తాయి. అంటే చిన్నప్పుడు తెల్లపాము పురుగులు ఉంటాయి కదా కడుపులో, అట్లాంటి పరిస్థితి ఉండే చిన్నపిల్లలకు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే బ్యాక్టీరియా కూడా రాహువే ప్రేరేపిస్తాడు. రాహు స్థితిని బట్టి పక్షవాతము, కీళ్ళవాతము, నడుము కూడా కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. రాహుగ్రహ నివారణోపాయాలు ఏంటంటే మానవుని మనిషికి మీద ఇంత ప్రభావం చూపే రాహుగ్రహం నివారణోపాయాలు ఏంటంటే రాహుకు అధిదేవత దుర్గాదేవి వస్తుంది కాబట్టి ప్రతి శుక్రవారం దుర్గాదేవి ఆరాధించడం, మంగళవారాల్లో రాహుకాలంలో రాహు జపం చేయడము వల్ల కొంత నివారణ జరుగుతుంది. గోవులను ఆరాధించడం వల్ల కూడా రాహు దోషాలు తొలగుతాయి. ప్రత్యదేవత సర్పాలు సర్పాలు పూజ చేయడం వల్ల సర్పదోష నివారణ వల్ల కూడా రాహుగ్రహ దోషాలు తొలగుతాయి. అధిపత్య దేవత సహితంగా పునశ్చరణ చేసి చేసిన రాహు దోషాలు తొలగుతాయి. ముఖ్యంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి స్తోత్రాన్ని ప్రతి మంగళవారము సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేసుకోవడం, ప్రతిరోజు సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని పారాయణ చేసుకోవడము వల్ల కూడా రాహుగ్రహ దోషాలు తొలగుతాయి. ముఖ్యంగా మంగళవారాల్లో సుబ్రహ్మణ్య స్వామి అభిషేకం చేయించుకుంటే ఎక్కువగా ఉంటాయి. ఎవరికైతే వివాహం ఆలస్యం అవుతుందో వారంతా కూడా సుబ్రహ్మణ్య స్వామికి తొమ్మిది మంగళవారాలు ఇంకా అభిషేకం చేసుకుంటే ఈ సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహంతో పాటు దుర్గాదేవి అనుగ్రహంతో పాటు రాహుగ్రహ దోషాలు కూడా తొలగి త్వరలోని వివాహాలు జరుగుతాయి. రాహుగ్రహ దోషాల నివారణకు శనివారం నాడు ప్రారంభించి వరుసగా పద్దెనిమిది రోజుల పాటు పారుతున్న నీటిలోకి రోజుకు కొబ్బరికాయ దారపోయడం వల్ల కూడా రాహుగ్రహ దోషాలు తొలగుతాయి. ప్రతి శుక్రవారము దుర్గాదేవి దేవాలయానికి వెళ్ళి రెండు కొబ్బరికాయలు పైన జుట్టు తీయనివి, బొట్టు తీయని కొబ్బరికాయలు తీసుకెళ్ళి పూజారికి ఇచ్చి మీ పేరు మీద అర్చన చేయించుకోవాలి. ఇలా కొన్ని తొమ్మిది మంగళవారాలు చే తొమ్మిది శుక్రవారాలు చేసుకోవడము. అలాగే ఆ కొబ్బరికాయలు ఇచ్చిన తర్వాత ఆ కొబ్బరికాయలు ఎవరికన్నా ఏమని చెప్పి పూజారికి చెప్పి మీరు వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేసేయాలి. అలా చేయడం వల్ల కూడా రాహుగ్రహ దోషాలు తొలగుతాయి. దుర్గా సూక్తం పారాయణం చేయడం వల్ల కూడా రాహుగ్రహ దోషాలు తొలగుతాయి తొలగుతాయి. సర్పసూక్తం పారాయణ చేయడం వల్ల కూడా రాహుగ్రహ దోషాలు తొలగుతాయి. నల్ల దుస్తులు ధరించడం కూడా మంచిదే కొంతవరకు. రాహు యంత్రాన్ని పుష్పాలతో అర్చించినా మంచిదే చేయగలిగిన వాళ్ళు. ఇక దానం చేయడంలో వస్తువులలో మినపప్పు ఒకటి పావు కిలో పావు మినపప్పును దానం చేసిన మంగళవారాల్లో మీకు రాహుగ్రహ దోషాలు తొలగు. వేప నూనెతో దీపారాధన చేయడం వల్ల కూడా రాహుగ్రహ దోషాలు తొలగుతాయి. రాహు భగవానికి ఏదైనా ఒకరోజు అభిషేకం, ముఖ్యంగా శనివారాలు కానీ, రాహుకాలంలో కానీ, మంగళవారాల్లో రాహుకాలంలో కానీ, ఆదివారం సాయంత్రం నాలుగున్నర నుంచి ఆరు వరకు రాహుకాలం ఉంటుంది. ఆ సమయంలో కానీ మీరు రాహుకు అభిషేకం చేయించుకుంటే మీకు రాహు యొక్క అనుగ్రహం లభిస్తుంది. గోమేధికం ధరించవచ్చు, ధరించేవాళ్ళు అది జ్యోతిష ఎవరైనా జ్యోతిష్యుడిని చూసి జ్యోతిష్యుని సంప్రదించి గో ఆ మో గోమేధికం కూడా పెట్టుకోవచ్చా లేదా అని మీ జాతకాన్ని పరిశీలించిన తర్వాతనే పెట్టుకోవాలి. కానీ గోమేధికం అందరూ రాహుగ్రహ దోషం ఉంది కానీ పెట్టుకోకూడదు. ఏదైనా ఉంగరం మనకి రత్నాలు ధరించాలంటే ముఖ్యంగా మీ జాతక పరిశీలన చాలా ముఖ్యమైన అవసరం. అది లేకుండా మీరు సొంతంగా ఎలాంటి ఉంగరాలు ధరించకూడదు. దీపారాధన చే చేయడం వల్ల కూడా హోమ ప్రతిరోజు వేప నూనెతో దీపారాధన చేయడం వల్ల కూడా రాహుగ్రహ దోషాలు తొలుగుతాయి తొలుగుతాయి. ఈ రకంగా రాహుగ్రహ దోషాలు తొలగడానికి మీరు లలితా సహస్రం పారాయణ చేయగలిగితే కూడా ఇంకా చాలా మంచిది. లేదా దేవి సప్తశ్లోకి ఉంటుంది, ఏడు శ్లోకాలు ఉంటాయి. ఆ శ్లో ఏడు శ్లోకాలు ప్రతిరోజు జపం చేసుకోవడం, పారాయణ చేసుకోవడం వల్ల కూడా రాహుగ్రహ దోషాలు తొలుగుతాయి. శుభమస్తు.